ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
దేశంలోని సామాన్యులు, చిరు వ్యాపారులపై పన్ను భారాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. వస్తు సేవల పన్ను GST విధానంలో కీలక సవరణలను ప్రతిపాదించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న 4 స్లాబ్ల స్థానంలో 2 స్లాబ్ల విధానాన్ని అమల్లోకి తీసుకురానుంది. త్వరలో జరిగే GST మండలి భేటీలో ఈ నిర్ణయానికి ఆమోదం పొంది దీపావళి నుంచి అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది.
ఎర్రకోట సాక్షిగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన జీఎస్టీ సంస్కరణలపై కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటన విడుదల చేసింది. ఈ మేరకు మంత్రివర్గ ఉపసంఘానికి ప్రతిపాదనలు పంపింది. మంత్రివర్గ ఉపసంఘానికి రెండు రకాల స్లాబు రేట్లను ప్రతిపాదించింది. ప్రస్తుతం 5, 12, 18, 28% స్లాబులు ఉండగా వాటి స్థానంలో 5, 18% స్లాబ్లను కేంద్రం ప్రతిపాదించింది. ప్రస్తుత విధానంలో నిత్యావసర వస్తువులపై 5%, సాధారణ వస్తువులపై 12%, ఎలక్ట్రానిక్స్ సేవలపై 18%, విలాస హానికారక వస్తువులపై 28% జీఎస్టీ విధిస్తున్నారు. ప్రతిపాదిత జీఎస్టీ విధానంలో 5%, 18% పన్ను స్లాబ్లు మాత్రమే ఉంటాయి. వీటితో పాటు సమాజానికి హానికారకంగా గుర్తించిన 7 అంశాలపై 40% పన్ను ప్రతిపాదించారు. ప్రస్తుత విధానంలో ఉన్న 12, 28% పన్ను స్లాబ్లను తొలగించాలనేది తాజా ప్రతిపాదన. జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ కోసం రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన కమిటీకి ఈ ప్రతిపాదనను కేంద్రం పంపింది. దీనిపై కమిటీ చర్చించి జీఎస్టీ మండలికి పంపుతుంది. వచ్చే నెలలో జీఎస్టీ మండలి సమావేశమయ్యే అవకాశం ఉంది. రానున్న దీపావళి నుంచి జీఎస్టీ విధానంలో కొత్త తరం సంస్కరణలు తెస్తామని ప్రధాని మోదీ తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రకటించగా ఈ ప్రతిపాదనలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. సవరించిన జీఎస్టీ విధానం జౌళి, ఎరువులు, పునరుత్పాదక విద్యుత్తు, ఆటోమోటివ్, హస్తకళలు, వ్యవసాయం, వైద్యం, బీమా రంగాలకు లాభం చేకూర్చనుంది. సవరించిన విధానాన్ని జీఎస్టీ మండలి ఆమోదిస్తే ప్రస్తుతం 12% స్లాబ్లో ఉన్న 99% వస్తువులు 5% పన్ను శ్రేణిలోకి వెళతాయి. ప్రస్తుతం 28% పన్ను స్లాబులో ఉన్న వస్తు సేవల్లో 90% 18% పన్ను రేటుకు మారనున్నాయి. ఇందులో ఏసీలు, టీవీలు, ఫ్రిజ్లు, వాషింగ్ మిషన్లు, సిమెంటు ఉండే అవకాశం ఉంది. కొత్త జీఎస్టీ విధానంలో హానికారక వస్తువులపై 40% ప్రత్యేక పన్ను విధించే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ శ్రేణిలో పొగాకు, గుట్కా, పాన్ మసాలా సహా కేవలం 7 వస్తువులు, సేవలకు మాత్రమే వర్తిస్తుంది. ఆన్లైన్ గేమింగ్ ప్రక్రియను హానికారక సేవల శ్రేణిలో చేర్చే అవకాశం ఉంది. జీఎస్టీ విధానంలో తాజా ప్రతిపాదన వినిమయానికి ఊతమందిస్తుందని, పెరిగిన వినిమయం కారణంగా పన్ను చెల్లింపులు పెరిగి తగ్గిన పన్నుల కారణంగా కలిగే నష్టాన్ని భర్తీ చేస్తుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పన్ను విధానంలో మార్పుతో ప్రభుత్వ ఆదాయానికి గండిపడే అవకాశం ఉన్నప్పటికీ నష్టం కొన్ని నెలల వ్యవధిలోనే భర్తీ అవుతుందని ఆ వర్గాలు పేర్కొన్నాయి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ప్రకటించిన పీఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన మరో మోసపూరిత పథకమేనని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. 1,00,000 కోట్ల జుమ్లా సీజన్ 2గా దాన్ని అభివర్ణించారు. యువతకు కోట్ల సంఖ్యలో ఉద్యోగాలు కల్పిస్తామంటూ 11 ఏళ్ల తర్వాత కూడా ప్రధాని మోదీ మళ్లీ అదే తరహా వంచనకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. గతేడాది 1,00,000 కోట్ల రూపాయలతో ప్రకటించిన కోటి ఇంటర్న్షిప్ పథకం ఏమైందని రాహుల్ ప్రశ్నించారు. ఆ పథకం ద్వారా 10,000 ఇంటర్న్షిప్లే మంజూరయ్యాయని, స్టైపండ్ తక్కువగా ఉండటంతో 90% మంది యువత దానికి ఆసక్తి చూపడం లేదని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటులో తన ప్రశ్నకు ఇచ్చిన సమాధానంలో ఆ విషయాన్ని అంగీకరించిందని రాహుల్ వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానాన్ని రాహుల్ తన పోస్టుకు జత చేశారు. మోదీ ప్రభుత్వంలో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించవని, జుమ్లాలు మాత్రమే లభిస్తాయని రాహుల్ గాంధీ విమర్శించారు.